నెల్లూరు జిల్లా కోట మండలం కోట పట్టణంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత రక్తదాన శిబిరంలో వారు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం party Tirupati parliament minority cell అధ్యక్షుడు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు జనవరిలో యువగళం పాదయాత్ర ప్రారంభించి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన అనంతరం ఆంధ్రప్రదేశ్కు ఎన్నో పెట్టుబడులను తీసుకువచ్చారని చెప్పారు. రాబో రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా లోకేష్ను చూడాలని ఆశిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నెల్లూరు మోహన్ రెడ్డి, మధు యాదవ్, దారా సురేష్, శంషుద్దీన్, తిరుమలశెట్టి కోటేశ్వరరావు, యానాటి నారాయణ, వాకా విజయభాస్కర్ రెడ్డి, పలుమల్లు వెంకటకృష్ణారెడ్డి, చల్లా సురేష్, నందం మోహన్, రఘు, పోలమ్మ, సుహాసిని తదితరులు పాల్గొన్నారు.
మనందరం లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే జన్మదినం సందర్భంగా ఈరోజు కోటలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది నాయకులందరి సహకారంతో. అలాగే మన లోకేష్ బాబు గారు రాబోయే నాయకుడు, మనకి ముఖ్యమైన నాయకుడు. చిన్న ఉదాహరణ, చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. మన గూడూరు కాన్స్టిట్యున్సీలో గూడూరుని నెల్లూరులో కలుపుతానని ఒకే ఒక మాట, ఒక మెతుకు పట్టుకుంటే సరిపోద్ది, అతను ఏ విధంగా చేయగలడు అనేది నిరూపించుకున్నాడు. మన గూడూరు తీసుకుపోయి నెల్లూరులో కలిపిన మనందరం ఆయనకు ధన్యవాదాలు.
మన ప్రియతమ నాయకులు గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు కోట మండల పార్టీ అధ్యక్షుడు పలగాటి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈనాటి మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసిన మా కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నారా లోకేష్ బాబు గారు ఆ పేరంటేనే ఒక ప్రభంజనం.
రెండు వేల ఇరవై మూడులో యువగళం పేరుతో జనవరిలో మన కుప్పం నుంచి స్టార్ట్ చేసి విశాఖపట్నం వరకు ఆయన సాగించిన పాదయాత్ర ఏదైతే రెండు వందల ఇరవై ఏడు రోజుల పాటు మూడు వేల వంద కిలోమీటర్ల పైబడి పైచిలుకు కిలోమీటర్ల పాటు ఆయన సాగించిన పాదయాత్ర ఈ దేశంలోనే ఒక సంచలనం. ఎందుకంటే ఆ పాదయాత్ర సాగినంత కాలం కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటంకులు సృష్టించారు. అవన్నీ కూడా అధిగమించి ప్రతి పేదవాడు అనుభవిస్తున్న కష్టాలను స్వయంగా తన కళ్ళారా చూస్తూ అక్కడికక్కడే ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళందరినీ కూడా మన పార్టీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని దగ్గర చేకూరుస్తాను, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటికీ తప్పకుండా పరిష్కారం చూపిస్తాను అని మాటిచ్చి, ఇప్పుడు మన మోహన్ రెడ్డి చెప్పినట్టు ప్రతి చోట కూడా ఆయన ఇచ్చిన మాట, కుప్పం నుంచి విశాఖపట్నం వరకు ఆయన ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటూ పోతున్నారు. అలాగే కార్యకర్తల రథసారథి, కార్యకర్తల భవిష్యత్తు కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి యువకుని యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు గతంలో దావోస్లో చలి ఎక్కువగా ఉంటుంది, సో ఈ టైంలో ఎవరు పోరు అని వైసీపీ నాయకులు వెనకడుగు వేస్తే, ఈరోజు పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తండ్రితో పాటు తీసుకొని వందల సంఖ్యలో వందల సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలందరినీ కలిసి ఈ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశాలు సమృద్ధిగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళందరికీ నచ్చజెప్పి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు దేశంలోనే సగానికి పైగా పెట్టుబడులు మన రాష్ట్రంలోకి వస్తున్నాయి అంటే కేవలం అది నారా లోకేష్ బాబు గారి ఘనతగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ప్రతి క్షణం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతూ అంచెలంచెలుగా ఆయన ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు మా మా మీజూరు మళ్ళీ చెప్పినట్టు రాబోయే కాలంలో మన కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గాని ఈ చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని, ఆయనకు ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ఉంచాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి రక్తదానం చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా చేతులెత్తి.